అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు దాదాపు 9 నెలలు పూర్తయి 10వ నెల కూడా వచ్చేస్తుంది, ఇంకో 2 రోజులు పోతే. ఈ 10 నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారు ఏం సాధించారు అంటే, అదిగో జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం, అదిగో జగన్మోహన్ రెడ్డి గారి కుట్రలు, అదిగో జగన్మోహన్ రెడ్డి గారు కూడా మేమేం పని చేయలేకపోతున్నాం, అదిగో జగన్మోహన్ రెడ్డి గారు, అదిగో జగన్మోహన్ రెడ్డి గారు, అదిగో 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 అదిగో, ఇంకా అంతే. కంపెనీలు రావాలన్నా జగన్మోహన్ రెడ్డి గారు వస్తారేమో భయం వేస్తుంది, లేకపోతే అప్పులు ఇంత చేశారు మేమేం చేయాలి, అప్పులు ఆడ వాస్తవాన్ని చేసిన దుష్ప్రచారం అని చెప్పి స్వయంగా ఆయన అసెంబ్లీలో అంగీకరిస్తాడు. కానీ మాటలు బయటకు వచ్చేసి మళ్ళీ ఇంకోలా తిప్పుతాడు. జగన్మోహన్ రెడ్డి గారి పైన మళ్ళీ ఇంకో కుట్ర పన్నుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పైన కుట్రలు అనేవి చేయలేరు కదా. గతంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్టు, అప్పులు, ఆంధ్రప్రదేశ్ అంశం మీదకి వెళ్ళిపోయింది, పూర్తిగా ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి అనేది లేదు, ఆంధ్రప్రదేశ్ పూర్తి స్థాయిలో దివాలా తీసేసింది, 33,000 మంది అమ్మాయిలు, తర్వాత వాలంటీర్ వ్యవస్థ మీద అబద్ధాలు, సచివాలయ వ్యవస్థ మీద నీచమైన కామెంట్లు, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యుల మీద టార్గెట్ చేసుకుంటూ మాటలు, ఋషికొండ ప్యాలెస్ అని చెప్పి ఆ ప్యాలెస్ అదేదో జగన్మోహన్ రెడ్డి గారిది అన్నట్టు దుష్ప్రచారం. ఒకటా రెండా ఊరి నాయనో పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ టీం అందరిని యాక్టివేట్ చేసుకొని ఒకటే దుష్ప్రచారం, ఒకటే దుష్ప్రచారం. ఇంకా నిజం చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత స్టార్డమ్ ఉందో అంత దుష్ప్రచారం చేసి, అంతమంది కలిసి వచ్చి, అంత నీచాతి నీచ కుటుంబ సభ్యుల్లో చీలిక తీసుకొచ్చి ఇక్కడ ఆయనకు వ్యతిరేకంగా ప్రచారం చేసినా కూడా మాకు జగన్మోహన్ రెడ్డి గారే కావాలయ్యా అని చెప్పి 40% మంది ఆయన వెనకాల ఉన్నారు చూడండి. అంత చేసినా కూడా అది ఆయన చరిష్మా. రేపొద్దున మళ్ళీ ఆయన బాధ ఏం తెలుసా చంద్రబాబు గారికి, 2024 ఎన్నికల్లో కలిసి వచ్చింది, 2029కి ఆయన కలిసి రాదు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసిన దుష్ప్రచారం అదంతా పరిపాలన పరంగా లేకపోతే ఆయన వ్యక్తిత్వ పరంగా అంతా నీచం చేసేసాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద మళ్ళీ అదే కుట్రలు తెరదేసే దానికి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మరో కుట్ర పంపుతా ఉన్నారు. అదేంటంటే వివేకానంద రెడ్డి గారు హత్య కేసు అంట, జగన్మోహన్ రెడ్డి గారు కుట్ర అంట. తర్వాత వచ్చేసరికి మళ్ళీ ఆ కోడి కత్తి అంట, జగన్మోహన్ రెడ్డి గారి కుట్ర అంట. ఇదంతా ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా పసిగట్టలేరంట, జగన్మోహన్ రెడ్డి గారితో జాగ్రత్త. ఇది అంటే ఆయన తేల్చేశాడు. సిబిఐ వాళ్ళు మాట్లాడలేదు, లేకపోతే ఏ ఒక్కరు కూడా ఏం ఇంకా ప్రూవ్ కాలేదు, ఆయన తేల్చేశాడు ఇది ఒక కుట్రని. ఏంటి బాబు గారు, రాయి విసిరిన దాని మీద మీరు విచారణ చేయొచ్చుగా, మీరే అధికారంలో ఉంది. కోడి కట్టి దాని మీద విచారణ చేయొచ్చుగా, మీరే అధికారంలో ఉంది. లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదైనా విచారణ చేయొచ్చుగా, మీరే అధికారంలో ఉంది. అట్ట కాదు, జగన్మోహన్ రెడ్డి గారు కుట్ర, జగన్మోహన్ రెడ్డి గారు కుట్ర, 1,00,000 కోట్లు అప్పు చేసినా జగన్మోహన్ రెడ్డి గారి కుట్ర, 1వ తారీఖు జీతాలు ఇవ్వకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి కుట్ర, లేకపోతే ఇంకోటి ఇంకో జగన్మోహన్ రెడ్డి గారి కుట్ర. బుడమేరు నుంచి వాగు ఏదైతే ఆ పూర్తిగా వాటర్ ఫ్లో అయిపోయి మనం గేట్లు ఎత్తేసి విజయవాడను ముంచేసినా జగన్మోహన్ రెడ్డి గారి కుట్ర. ఆ రిటర్నింగ్ వాళ్ళు మాత్రం కట్టిన జగన్మోహన్ రెడ్డి గారు కాదు కాదు, మేము కట్టింది మేము కట్టింది మేము కట్టిందని మాత్రం ప్రచారం. మంచి జరిగితే మాది, చెడు జరిగితే ఆయంది.
చంద్రబాబు నాయుడు గారు కుట్ర ఏంటంటే ఈసారి జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని హననం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఇప్పటి నుంచే మొదలు పెడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి ముందు ఏదైతే ఆయన గార్డెనింగ్ కాలిపోతే జగన్మోహన్ రెడ్డి గారి కుట్ర మనకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం పైన టార్గెట్ చేశారు. ఆయన పరిపాలన అనేది వీళ్ళు మ్యాచ్ చేయలేకపోతున్నారు. ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు, ఆయన తీసుకొచ్చిన విధానాలు, ఆయన చేసిన పనులు వీళ్ళు కనీసం మ్యాచింగ్ కాదు కదా, ఆ దరిదాపులకు కూడా రాలేకపోతున్నారు. అందుకే బడ్జెట్ సమావేశాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్తావన, బడ్జెట్ ప్రతుల్లో ఏదైతే మాట్లాడుతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్తావన, ఆ టీడీఎల్పీ మీటింగ్లో ఎమ్మెల్యేలతో కలిపి మాట్లాడుతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్తావన, చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు ఎక్కడికి పోయినా జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వ హననాన్ని చేసుకుంటూ ఆయన ప్రస్తావనే చేస్తూ ఉన్నారు. మీ పరిపాలన గురించి ఏమైనా చెప్పారా? ఈ 9 నెలల కాలంలో, ఈ 10 నెలల కాలంలో మీరేం సాధించారేమని చెప్పారు? ఏమీ సాధించలేదు కాబట్టి అది చెప్పట్లా. ఎంతసేపు ఆ పింఛన్లు ఇచ్చామంటారు. ఈ నెల కూడా 22,500 ఎంత పోయినాయి ఈ నెల కూడా. అంటే దాదాపు మీ ప్రభుత్వం వచ్చాక 2 లక్షల పింఛన్లు లేసిపోయినాయి. 2-2.5 లక్షల పింఛన్లు. ఎవరు బాధ్యులు? ఎవరు బాధ్యులు? ఎవరు? నిన్న చంద్రబాబు గారు ఏదైతే కోడికత్తి జగన్మోహన్ రెడ్డి గారు కుట్రానంగా నా ఫీజులు ఎగిరిపోయినాయి. ఇదేంటి ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయింది ఐదంటే మరి డీజీపీ ఆ రోజు ఎమ్మటి వచ్చి ప్రెస్ మీట్ ఎందుకు పెట్టాడు? 2018లో ఎమ్మటి ఎట్ట పెట్టాడు? ఇంటెలిజెన్స్ నిఘా వర్గం ఫెయిల్ అయిపోయింది అన్నారు కదా, ఎట్లా పెట్టారు? అంటే బాబు గారు ఇంక మళ్ళీ ఇంక మొదలుపెట్టింది ఏంటంటే ఈసారి జగన్మోహన్ రెడ్డి గారి పైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, అప్పులు, లేకపోతే పప్పులు, కందిపప్పు, ఉప్పు పప్పు ఇట్లాంటి మాటలు చెప్పడానికి లేదు ఇంకా చంద్రబాబు గారికి అవకాశం. ఈయన కంపెనీలు తేలేడు, ఈయన అభివృద్ధి పథకాలు తీసుకెళ్ళాడు, పథకాలు ఇవ్వలేడు, ఏమి చేయలేడు, నిస్సహాయ స్థితిలో చేతులు ఎత్తేసారు. ఆ ఎత్తేసిన దానికి జగన్మోహన్ రెడ్డి గారు మేము చేయడానికి ఏదో కుట్ర పొందుతారు నాకు తెలిసి. వ్యక్తిత్వ హననం, ఇంకంతకుమించి ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అట్టా, జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టా, జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టా. ఇప్పుడు వీళ్ళు పార్టీలో పెద్ద పెద్ద నాయకుల్ని లాక్కున్నా ఫైనల్గా అక్కడేం పెద్ద తేడా ఏమి ఉండదు. ఎలక్షన్ టైంకి మళ్ళీ మారిపోద్ది గేమ్. Because Jaganmohan Reddy గారు ప్రజాబలంతో నిలబడిన నాయకుడు కదా, ప్రజాబలంతో నిలబడిన నాయకుడు కదా. అందుకని ఆ ఓట్లు ఆడికి బావు. ఖచ్చితంగా వీళ్ళు డి అంటే డి అనే పోటీ వస్తుంది. రేపు పవన్ కళ్యాణ్ గారిని వేరుగా ఖచ్చితంగా పోటీ చేపిస్తాడు. నన్ను అడిగితే 100% పోటీ చేపిస్తాడు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలాలనే ఆలోచనతోటి ఈయన ఇన్ని కుట్రలు అంటాడే. మరి చంద్రబాబు నాయుడు గారు సొంత మామను వెన్నుపోటు పొడిచి అది కుట్ర కాదు, దాన్ని అంగీకరించరు. తెలుగుదేశం పార్టీని కాపాడుకున్నాము అంటారు. అసలు ఎంత దారుణమైన కుట్రలు చేశారు, ఎంత దారుణమైన మాటలు మాట్లాడారు. అవన్నీ కుట్రలు కాదు. మేనిఫెస్టోలు ఇచ్చి రైతు రుణమాఫీ చేస్తాను అవి ఇది అని చెప్పి అది కుట్ర కాదు. బుల్లెట్ ట్రైన్లు దుక్కుతా అంటాం కుట్ర కాదు. నిరుద్యోగ భృతి ఇస్తా ఉంటాం కుట్ర కాదు. నెలకు 1500 ఇస్తా ఉంటాం కుట్ర కాదు. మనం చేసే అన్ని మంచి పనులు, అవతల ఆయన మేనిఫెస్టో అమలు చేసింది అది కుట్ర.
నిజం, ఒక వ్యక్తిని ఎంత లెవెల్లో తీసుకెళ్ళి దుష్ప్రచారం చేశారో ఆ వ్యక్తి వ్యక్తిత్వాన్ని దెబ్బ కొడుతున్నారు. అదే జనాలకు ఆల్రెడీ 2019లో అర్థమైపోయింది. 2019లో కోడి కత్తి లేకపోతే ఆయన మీద వివేకానంద రెడ్డి గారు ఏమీ లేకపోయినా మీరు 100% ఓడిపోయేవాళ్ళు, 100% ఓడిపోయేవాళ్ళు. ఇంకా చెప్పండి, దారుణంగా ఓడిపోయేవాళ్ళు. అర్థమైందా? మీ పరిపాలన అంత నీచంగా ఉంది 2019కి ముందు. సేమ్ ఇప్పుడు అదే దూరంలో వెళ్తున్నారు. ఇంతమంది మీడియాని పెట్టుకున్నా, ఇంతమంది వ్యక్తుల్ని పెట్టుకున్నా, ఇంతమంది మీకోసం పనిచేస్తున్నా, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు అంటే భయపడుతున్నారు చూడండి. ఆ భయం కలిగించే నాయకుడు, ఆ నాయకుడు వెనకాల ఉన్న జనం పనిచేస్తున్న విధానం ఈసారి బలంగా మేము ఢీకొంటాం, ఎన్ని కేసులు ఏం పెట్టుకున్నా కానీ. Because ఎందుకంటే ఇక్కడ జరుగుతుంది ప్రజా వ్యతిరేక పరిపాలన, ప్రజలు మోసం చేశారు, ప్రజలను వంచారు. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిత్వం దెబ్బ కొట్టబోతున్నారు కదా, ఆ దెబ్బ కొట్టదే జగన్మోహన్ రెడ్డి గారు తనను తను ప్రూవ్ చేసుకున్నాడు. మళ్ళీ లక్ష కోట్లు లక్ష కోట్లు అని అది కుట్ర కాదు, అవన్నీ దాటి వెళ్ళిపోయింది, ఇబ్బంది ఏం లేదు.